వండామా తిన్నామా తోముకున్నామా కార్యక్రమానికి పునఃస్వాగతం. ఈ పరదేశంలో నా పరిస్థితి పగవాడికి కూడా వద్దు. తేక తేక రెండే రెండు బీరకాయలు తెస్తే అందులో ఒకటి ముదురు. అసలే ఈ బీరకాయల సంగతి తెలిసిందేగా, చెత్త ఎక్కువ మ్యాటర్ తక్కువ. ఇక ఇంత రేటు పెట్టి తెచ్చాను కాబట్టి ముదురైనా సరే వదిలే ప్రసక్తే లేదు. ముదిరిన బీరకాయ కాకుండా మిగిలిన ఒక్క బీరకాయతో బీరకాయ రొయ్యలు కూర వండుదామని ఫిక్స్ అయ్యాను. ఇక ముదిరిన బీరకాయ, కాసిన బీరకాయ తొక్కలు, కొంచెం క్యారెట్, టమాటో, చింతపండు, చిల్లీస్ ఇవన్నీ కలిపి చక్కటి ఫైబర్ రిచ్ చట్నీ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ముందుగా ఆయిల్లో ధనియాలు వేయించి అది ముందెయ్యాలి, అది వేగాక ఇది వేయాలి అనేది ఏమీ లేదు. అన్నీ కలిపి ఏకదాటిగా ఒకేసారి దాకలో పడేయడమే. కాస్త ఉప్పు పసుపు వేసి మూత పెట్టేస్తే వాటి పని అవి చూసుకుంటాయి. మనం ప్రశాంతంగా బీరకాయ రొయ్యలు కూర వండుకోవచ్చు. ఈ ఒక్క బీరకాయతో వండిన కూర దాకడుక్కు కూడా రాలేదు. ఇది మా బుజ్జిదానికి తప్ప ఎవ్వరికీ సరిపోదు. ఈ కూర అయ్యేలోపు మన చట్నీ ముక్కలు కూడా మెత్తగా మగ్గి చక్కగా రెడీ అయిపోయాయి. ఈ చట్నీ ఎలా చేయాలో ప్రాసెస్ నెక్స్ట్ షార్ట్ లో చెప్తాను. మరొక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి.